మీరెంత మీ స్థాయి ఎంత, రోడ్లపైన పండేస్తాం కొడకల్లారా అంటూ నిన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలో janasainiks పెట్టిన banner ఆందోళన రేకెత్తిస్తుంది. అక్కడ దళితులు ఆందోళన చేశారు, మమ్మల్ని అవమానిస్తున్నారు అంటూ నిన్న దళితులు చేసిన ఆందోళన రాష్ట్రం మొత్తం కూడా నిన్న చూడటం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఈ సీమ జిల్లా మాది, ఇక్కడ పవన్ కళ్యాణే ఉండాలి అని వాళ్ళు మాట్లాడుతున్న తీరు ఈరోజు అభ్యంతరకరం. pawankalyan నీతులు చాలా చెప్తాడు. మొన్న జగన్మోహన్ రెడ్డి రెంటచెర్లకు వెళ్ళినప్పుడు అక్కడ రఫా రఫా డైలాగ్ పెట్టారు అని జగన్మోహన్ రెడ్డిని విలేకరులు క్వశ్చన్ చేయటం, అది టీడీపీ కార్యకర్త అని తెలిసి కూడా అది వాంటెడ్లీ వైసీపీకి ఆపాదించే ప్రయత్నం చేశారు. ఆ రఫా రఫా డైలాగ్ పెట్టింది, ఆ poster పెట్టింది టీడీపీ కార్యకర్తే. కానీ జగన్మోహన్ రెడ్డిని విలేకరులు ప్రశ్నించడం, జగన్మోహన్ రెడ్డి దాన్ని డౌట్గా అడగటం, దాన్ని ఎలా రాద్ధాంతం చేశారో, pawankalyan ఏం మాట్లాడాడో ఒక్కసారి ఈ video చూస్తాం.
రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కోసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. కాలు కాలు మాలే మక్కిలు ఎరగొట్ట కింద కూర్చోబెడతాం. జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలు ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం. మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా.
చూశారుగా, రఫా రఫా డైలాగ్ పైన pawankalyan గారు మాట్లాడారు. వైసీపీకి ఆపాదించే ప్రయత్నం చేశారు టీడీపీ కార్యకర్త చేసిన పనికి. ఈరోజు సాక్షాత్తు janasainiks, janasena పార్టీ నేతలే ఈ విధంగా బ్యానర్లు కట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుంటే pawankalyan దీనిపై సమాధానం చెప్పాలి. మీ పార్టీలో janasainiks ఈ విధంగా ప్రవర్తించటం మంచిదేనా? ఈరోజు దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఆ రోజు మీరు వార్నింగ్ ఇచ్చారు, తొక్కి పడేస్తాం అని అన్నారు, ఊరుకునేది లేదు అని అన్నారు. ఈరోజు మీ జన సైనిక్ చేసిన పనేంటి? మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇది శాంతి భద్రతలకు విఘాతం కాదా? నిన్న దళితులు మాకు అవమానం జరిగింది అంటూ వాళ్ళు ఆందోళన చేసి ఆ బ్యానర్ను చించేయటం జరిగింది. ఎవరిది కోనసీమ జిల్లా, ఎవరిది రాష్ట్రం, ఎవరిది ఇది? అసలు ఆ ప్రశ్నలు ఎందుకు తలెత్తుతాయి? ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలతో పోస్టర్లు పెట్టడం? రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. తప్పు ఎవరైనా చెయ్యాలంటే భయపడాలి, మన వాళ్ళైనా అవతల వాళ్ళైనా.
అటువంటి విషయంలో ఏ ప్రభుత్వమైనా నిర్లక్ష్యం వహిస్తే జనాలకి అలుసైపోతారు. ప్రభుత్వాల్లో మళ్ళీ పరిపాలించేందుకు మీకు ఛాన్స్ కూడా ఉండదు భవిష్యత్తులో. అరే ఒక్కసారి ముద్ర పడిపోతే, ఈ పార్టీ రౌడీల పార్టీ, ఇది వచ్చేసి గోండాల పార్టీ అని ముద్ర పడిపోతే జనాలు మిమ్మల్ని ఎప్పటికీ కూడా స్వాగతించరు. అది pawankalyan గారు గుర్తుపెట్టుకోవాలి, janasainiks ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సోషల్ మీడియాలో ఎంత అవేర్నెస్ వచ్చిందో మీ అందరికీ కూడా తెలుసు. ఇదే విధంగా ఒక 4-5 గాన సంఘటనలు జరిగితే కేంద్ర ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేయొచ్చు, గవర్నర్కి కంప్లైంట్ చేయొచ్చు, కేంద్ర హోంశాఖకు కంప్లైంట్ చేయొచ్చు, మీ పార్టీ గుర్తును క్యాన్సిల్ కూడా చేయొచ్చు, మీ పార్టీని కూడా ఎన్నికల నుండి బహిష్కరించవచ్చు, రద్దు చేయవచ్చు పార్టీని. అది janasainiks అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీ పార్టీకి మంచి పేరు రావాలంటే ఇలాంటి సంఘటనలు జరిగితే ఖచ్చితంగా ప్రమాదమే, పార్టీకి ప్రమాదమే, pawankalyan భవిష్యత్తుకు కూడా ఇది ప్రమాదకరమే. అర్థం చేసుకోండి. రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, శాంతి భద్రతలకు మీరు విఘాతం కలిగించకూడదు. తప్పు చేసిన వాళ్ళని మీరు సరిదిద్దేటట్లు మీరు ఉండాలి. అంతేగాని మీరే తప్పు చేస్తే భవిష్యత్తు అంధకారం అవుతుంది.